మాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేది సౌందర్య లహరి. నిజం ఫ్రెండ్స్, సౌందర్య లహరి గురించి మనం చెప్పుకోబోతున్నాము. సౌందర్య లహరిలో మొత్తం 100 శ్లోకాలు ఉన్నాయి. దాంట్లో 42 శ్లోకాలు అమ్మవారే స్వయంగా రచించిందని చెప్తారు. మిగిలిన శ్లోకాలు మిస్ అయ్యేసరికి వాటన్నిటిని కూడా శంకరాచార్యులు వారు, మన జగద్గురువు అంటారు, మొత్తం ప్రపంచానికి మొదటి గురువు అతను. ఆ జగద్గురువు అయిన శంకరాచార్యులు గారు క్రీస్తు పూర్వం 8వ శతాబ్దంలోనే రచించడం జరిగిందని చెప్తారు. మరి సౌందర్యలహరి అనగానే మరి అమ్మవారి యొక్క సౌందర్యాన్ని వర్ణించడమేనా? అమ్మవారిని వర్ణించడమా? మరి అమ్మవారిని వర్ణించే సౌందర్యలహరి మనం వినడం అవసరమా? అమ్మవారిని వర్ణించడం కరెక్టా అని చాలామంది అనుకుంటారు ఫ్రెండ్స్. కానీ అమ్మవారిని వర్ణించడం కాదు, అమ్మవారి యొక్క శక్తిని వర్ణించడం ఇక్కడ జరిగేది. అమ్మవారి యొక్క శక్తిని వర్ణిస్తారు. సౌందర్య లహరి, లహరి మీన్స్ అలా. అమ్మవారి యొక్క పవర్ని, అమ్మవారు మనకి ఒక శ్లోకం చదివితే మన దగ్గరికి ఎలా వస్తుంది అని చెప్పడం కోసం సౌందర్య లహరి అని చెప్పారు. సౌందర్యం యొక్క శక్తి యొక్క అల మన దగ్గరికి ఎంత స్పీడ్గా వస్తుందో చెప్పడం కోసమని సౌందర్య లహరి అని పెట్టారు. సౌందర్య లహరి అంటే అమ్మవారిని వర్ణించడం కాదు ఫ్రెండ్స్, అమ్మవారి యొక్క శక్తిని వర్ణించటం. ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క అమ్మవారు దాగి ఉన్నారు. మరి ఒక్కో శ్లోకాన్ని మనం చదువుతుంటే ఏ అమ్మవారు దేనికి సహాయపడతారు అని మనకు బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఏ శ్లోకం ఏ ఇబ్బంది వచ్చినా సరే ఒక శ్లోకాన్ని మనం గనక చదువుకుంటే అసలు ఆ ఇబ్బంది అనేది మనకి దరిదాపులకు కూడా రాదు ఫ్రెండ్స్. మనం 100 శ్లోకాలు మనం నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మొదటి 2 శ్లోకాలు మాత్రం బాగా నేర్చుకుని, అంటే తప్పులు పోకుండా నేర్చుకోవాలి. మళ్ళీ మనం ఒక ప్లేస్లో ఒకటి చెప్పబోయి ఇంకోటి చెప్పకూడదు. ఏదైనా కూడా కరెక్ట్గా మనం నేర్చుకోవాలి. సౌందర్య లహరి మొదటి 2 పద్యాలను మాత్రం మంచిగా నేర్చుకొని రోజు గనక చదువుకున్నట్టయితే మనకి ఎటువంటి సమస్యలు ఉండవు. సౌందర్య లహరి మరి ఇంటింటికే సౌందర్య లహరి పూజ పెడుతున్నారు కదా ఫ్రెండ్స్, పెట్టచ్చు ఫ్రెండ్స్. కానీ నాకు సౌందర్య లహరి చదవటం రాదు కదా, మరి సౌందర్యలహరి పారాయణం మా ఇంట్లో ఎట్లా పెట్టుకోను అని అనుకోవద్దు ఫ్రెండ్స్. సౌందర్య లహరి వచ్చిన వాళ్ళందరూ చదువుతారు.
Soundarya Lahari వచ్చిన వాళ్ళందరూ చదువుతూ ఉంటారు. రాని మనం అమ్మవారు అంటే మీరు గనక పూజ పెట్టుకున్నారనుకోండి, మీరు ఓకే, ఓం శ్రీ మాత్రే నమః అంటూ ఒక పసుపు కొమ్మును అమ్మవారి దగ్గర పెట్టాలి. వచ్చిన వాళ్ళైతే మంత్రం చదువుకుంటూ ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క పసుపు కొమ్మును పెడతారు. మనకి చదువు రాకపోతే, చదువు వచ్చినా మరి అది సంస్కృత శ్లోకాలు కదా, మనకు రావు, నోరు తిరగవు అనుకుంటే ఓం శ్రీ మాత్రే నమః అంటూ ఒక్కొక్క పసుపు కొమ్మును అమ్మవారి దగ్గర పెడితే సరిపోతుంది. మనకి అమ్మవారి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి సౌందర్యలహరి పెట్టుకోవడంలో అనుమానాలు పడద్దు. మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ సౌందర్యలహరి శ్లోకం చదువుకున్నంతనే పోతాయి ఫ్రెండ్స్. ఫస్ట్ శ్లోకంలో రాజరాజేశ్వరి అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారు మనకి ఎన్ని విధాలైన ఇబ్బందులైనా పోగొడతారు ఫ్రెండ్స్. వ్యాపార సంబంధిత సమస్యలు, మనీ ప్రాబ్లమ్స్, చదువు కోసం ఉన్న సమస్యలు, ఇంటర్వ్యూ కోసం వచ్చే సమస్యలు, రిలేషన్షిప్స్, భార్యాభర్తల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, అక్కాచెల్లెళ్ళ మధ్య కావచ్చు, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మొదటి శ్లోకం చదువుకుంటే తొలగిపోతాయి ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మధ్య వచ్చే చికాకులు, గొడవలు కూడా మొదటి శ్లోకం చదువుకుంటే తొలగిపోతాయి. రెండవ శ్లోకంలో మహంకాళి అమ్మవారు ఉన్నారు. మహంకాళి అమ్మవారు వేంచేసి ఉన్నారు. మరి మహంకాళి అమ్మవారి గురించి మనం శ్లోకం చదువుకుంటే ఫ్రెండ్స్, గాలి, ధూళి, కోర్టు కేసులు, శత్రువుల గురించి వచ్చే సమస్యలు, నవగ్రహ దోషాలు కూడా ఫ్రెండ్స్, ఇలా బయట నుంచి వచ్చే సమస్యలన్నీ కూడా రెండవ శ్లోకంలో తొలగిపోతాయి ఫ్రెండ్స్. గట్టిగా అమ్మని నమ్మండి. అమ్మని నమ్ముకొని గనక మనం ఈ శ్లోకాలను గనక చదువుకుంటే తప్పకుండా మన సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పబడింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా సౌందర్య లహరి శ్లోకాలు నేర్చుకోండి ఫ్రెండ్స్. కానీ తప్పులు మాత్రం చదవకూడదు ఫ్రెండ్స్. కరెక్ట్గా చదవండి. నోరు తిరగని కాడ మనసులో చదువుకోండి. నేర్చుకునేటప్పుడే కరెక్ట్గా నేర్చుకోండి. మరి ఈ సౌందర్యలహరి చదువుకోవడానికి గురువు ఉండాలి అంటున్నారు. మరి వాళ్ళ రేపు వాట్సాప్లలో, యూట్యూబ్లలో అయితే మనకు మంచిగా నేర్పుతున్నారు. 100 శ్లోకాలను కూడా చక్కగా నేర్చుకోవచ్చు. మొదటి 41 శ్లోకాలు అమ్మవారు, మిగిలిన శ్లోకాలు శంకరాచార్యుల వారు రాసినట్టుగా చెప్పబడింది.
సో ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. అమ్మవారి కళ్ళను వర్ణించటం కాదు, అమ్మవారి యొక్క కళ్ళలోని కరుణను వర్ణించటం ఈ యొక్క శ్లోకాలలోని ఉద్దేశం ఫ్రెండ్స్. అమ్మవారి కళ్ళ నుంచి ఎలా కరుణ వర్షిస్తుందో అది నేర్చుకున్న మనం కూడా యువతర వాళ్ళ మీద అదే కరుణను చూపించాలి, కానీ మనం వారి మీద కోపం చూపించద్దు. అమ్మవారు ఎలా అయితే మంచిగా నిమ్మళంగా ఉన్నారో అదేవిధంగా మనం కూడా నెమ్మదితనం నేర్చుకోవాలి, అమ్మవారిని చూసి మనము నేర్చుకోవాలి అనే తత్వాన్ని మనకు నేర్పడం కోసమే నేను సౌందర్య లహరి అని చెప్పి ఆడతనాన్ని, ఆడవాళ్ళని ఎలా గౌరవించాలి అని చెప్పడం కోసమే ఈ సౌందర్య లహరి రచించబడింది ఫ్రెండ్స్. సౌందర్య లహరి రచించడంలోని తప్పుగా ఆలోచించకండి ఫ్రెండ్స్, చక్కగా నేర్చుకోండి. ప్రతి ఒక్క పదంలోనూ, పద్యంలోనూ, ప్రతి పద్యంలోనూ ఒక అమ్మవారు, 100 పద్యాలలో కూడా 100 దేవీ దేవతల్ని నిలిపి శివుణ్ణి నిలిపి శివశక్తి అన్నమాట. ఇద్దరు వేరు వేరు కాదు కదా ఫ్రెండ్స్. శివశక్తుల్ని నిలిపి చక్కగా మనకి ఈ సౌందర్యలహరిని అందించడం జరిగింది ఫ్రెండ్స్. మరి తప్పకుండా సౌందర్యలహరి పారాయణం చేయండి, నేర్చుకోండి. ప్రతి ఇంటా సౌందర్యలహరి పారాయణం పెట్టుకోండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.